Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్. సాటర్డే మార్నింగ్ అయితే ఇల్లంతా గందరగోళంగా ఉందనమాట. బట్టలన్నీ నైట్ వర్షం పడింది, ఇంకా తెచ్చేసి ఒకేసారి మంచం మీద అలా వేసి ఇంకా నైట్ నిద్రపోయామన్నమాట. ఇంకా మార్నింగ్ అయితే బట్టలన్నీ మడత పెట్టుకోవాలి. పిల్ల అయితే నీట్గా ఫ్రెష్ అయిపోయి టిఫిన్ తినేసింది. టిఫిన్ తినేసి ఇప్పుడు టీవీ చూస్తుంది. నెక్స్ట్ అయితే ఈవేళ చిన్న పని మీద అయితే బయటకు వెళ్ళాము. ఏంటంటే పిల్లకి పట్టీలు తీసుకోవాలని. పిల్ల పట్టీలు ఏమయ్యాయి అంటే బాగా టైట్ అయిపోయాయి. కొంచెం మార్చి పట్టీలు తీసుకుందామని అయితే మండపేట వెళ్ళాము. ఇంకా అక్కడి నుంచి వచ్చేసాక అయితే నేను మధ్యాహ్నం కాకరకాయ ఫ్రై ఒకటి చేసి ఇంకా రైస్ పెట్టేశాను అనమాట. ఇంకా సింపుల్గా అలా తినేసి రెస్ట్ తీసుకున్నాము. నెక్స్ట్ అయితే ఇంకోండి ఈవినింగ్ 4:30 ఆ టైంకి పిల్ల ఆకలేస్తుందండి. ఇంకా ఇంట్లో బూస్ట్ ప్యాకెట్ అయితే ఉంది. మేము బూస్ట్ ఎక్కువ తాగను, పిల్లకి ఓన్లీ పాలే ఇస్తాను. ఇలా ప్యాకెట్స్ ఎప్పుడైనా ఒక 5 or 6 తెప్పించి ఇంట్లో అలా పెడతాను. ఎప్పుడైనా కొంచెం తాగాలనిపించినప్పుడు తాగుతుంది కదా అని. ఇప్పుడైతే కలుపుతున్నాను, నేను కూడా తాగుతున్నాను కొంచెం పిల్లతో పాటు. ఇలాగ కొంచెం ఈవినింగ్ టైం కదా, ఇంకా మళ్ళీ టీ కాఫీ ఎందుకని ఇది కలుపుతున్నాను కదా అని ఇంకా అయితే తాగుతున్నాను అనమాట. నేను యాక్చువల్గా ఎప్పుడైతే పటిక బెల్లమే యూజ్ చేస్తాను పౌడరు, షుగర్ యాడ్ చేయను. కానీ వాళ్ళు ఏంటంటే పటిక బెల్లం కొంచెం చితక్కొట్టి మిక్సీ అయితే తిప్పాలి, అది కొంచెం పెద్ద ప్రాసెస్. ఇంకా అందాక షుగర్ అయితే ఉంది కదా అని ఇంకా షుగర్ వేస్తాను. రేషన్లో షుగర్ ఇస్తారు కదా, ఆ షుగర్ అయితే ఉంటుంది. ఎవరైనా వస్తే గమ్ముని కాఫీ కలిపేసి అది ఇస్తాను. పిల్లకైతే ఇప్పుడు బూస్ట్ ఇంకా అది అప్పుడే నిద్ర అయితే లేచింది. లేచి బొమ్మతో ఆడుకుంటుంది. బూస్ట్ ఇవ్వమని అడిగింది. బూస్ట్ తాగుతావా లేదంటే పాలు తాగుతావా అని అడిగితే అది ఏం చేసినా సరే దాని పక్కన బొమ్మ ఉంటుంది. ఆ బొమ్మను మాత్రం మొత్తం వరస్ట్ చేసింది అనమాట. మొత్తం అందులో దూదంతా పీకి పాకం పెట్టేసింది.
బాగుందా? నీ మూతి నిండా అయింది. తాగేమ్మా. గుడ్లు కొట్టు, నేను కుడతానులే. మూతుడు చేసుకో. మెత్తగా ఉందా? నీ బొమ్మ ఇప్పుడే లేచిందా? హాయ్ చెప్పాలా? గట్టిగా చెప్పు. దాని పేరేంటి? మంచి పేరు చెప్పు. క్యూటా నీ పిల్ల పేరు? పడుకోబెట్టలేదు ఇంకాను? లేచిందా?
పడుకోబెట్టేసా. మళ్ళీ పడుకోబెట్టా, మళ్ళీ కొట్టేసా.
మళ్ళీ పడుకోబెట్టు, మళ్ళీ లేచిపోయిందా? ఏంటి
పెట్టి.
అన్ని పట్టీలా? బాగున్నాయమ్మా, బాగున్నాయి కదా పట్టీలు నీకు.
ఇప్పుడే కొన్నది.
నడు ఒకసారి అలాగా. బాగున్నాయి.
లేదు అన్న. నువ్వు లేదు. నీకన్నా రోజువి పక్షి
ఉమ్.
లేదు చెప్పే.
టైట్ అయిపోయాయి, లూజ్ అయిపోయాడు ఇంకా.
ఏమో చెప్పావురా?
నేను లూజ్ అయిపోయానులే, టైట్ అయిపోయాను.
టేట్ అయిపోయి నువ్వు కొనుక్కున్న ఆటే.
ఇవి కొనుక్కున్నావా నువ్వు? బాగున్నాయి,
అందుకే.
బాగున్నాయి, వెరీ గుడ్.
అందుకే.
బొట్టు చెరిగిపోయింది నీది. అలా చూడు. అయ్యో, బొట్టు నానబెట్టారా?
ఇదే.
తప్పు, నీ పిల్లని అలా చేస్తావా?
స్నానం చేస్తున్నాను.
స్నానం చేస్తావా అలాగా? సరే.
లేకపోయింది ఉంది.
పడుకుందా?
ఇప్పుడే లేచింది.
బట్టలన్నీ సర్దేస్తున్నా. అదే ఏంటే?
ఇది వేసా అందంగా అంటే అంటే.
చిచ్చి చిచ్చి చిచ్చి, చెప్తాను. పౌడర్ అంతా ఇలా పాడు చేస్తున్నావు నాన్నతోటి. పౌడర్ మొత్తం పాడు చేసేస్తాను. ఎలా ఉందో దెయ్యంలాగా. ఎలా చుట్టినావో మళ్ళీ.
ఇప్పుడే వీటికి.
ఎలా నాన్న చెప్తాను ఈ పని.
నేనే చెప్తా.
మొత్తం చేసే అల్లరి పనులన్నీ అలాగే ఉంటాయి. పౌడర్ అంతా మొత్తం పాడు చేసింది. ఇంకా పాడు చేసాక 5:30 ఆ టైంకి మేము వస్తున్నప్పుడు గుళ్ళు తెచ్చాము. ఉడకబెట్టిన గుళ్ళు తీసుకొస్తే ఇంకా గుళ్ళు అయితే నోటితో ఒలుచుకుని తింటుంది. నేనే ఒలుచుకుంటానంటుంది, ఒలిచిస్తానంటేను అల్లరి చేసేస్తుంది.
కదా వెనక కూర్చోవాలి కదా. నువ్వు ఒలుచుకోగలవా? అలా నోటితో వలవాలా?
జ్యూస్ ఉంది.
జ్యూస్ కాదు అది, అది వాటర్లోనూ ఉడకబెడతారు కదా, ఆ వాటర్.
వాటర్ అనుకున్నా.
ఎంతలో
ఓపెన్ చేసి ఇస్తున్నానమ్మా.
అమ్మకు చేస్తున్నావేంటి?
కట్ చేయకూడదు, ఇవి చేతితో వలవాలి.
నావి నావి.
నీవేలే, ఇంగో చే సరిగ్గా తినే. ఏంటి పొట్టు పిల్ల?
పాడని చెప్పాను.
ఇది తుక్కు.
ఇంట్లో పాడే.
అందులో పడేయకూడదు, తుక్కు పక్కన ఇంకో దాంట్లో పెట్టాలి.
అక్కడ పెట్టాను.
అందులోనూ ఒలుచుకున్న వేసుకోవాలి. నీకు నచ్చాయా? నోట్తో తీసుకోకూడదు, చేతితో తీసుకోవాలి. అంతే, సరిగ్గా తీ. Very good. Okay.
పేరు ఇప్పుడు నేను చేద్దాం అనుకున్నా.
టీవీలోనా? టీవీలో పెట్టనా? పెడతానులే.
ఏదో నేను చూద్దాం అనుకున్నా. మేము
ఏం చూద్దాం అనుకున్నావు?
దెయ్యాలు.
అదేంటి రెండు గాజులు ఒకే చేతికేసుకున్నావు?
నేను అది పాచిస్తామని, ఈ పాచి వెళ్తామని.
ఆ చెల్లితో ఒక చేతికేసుకోవాలా?
ఈ చేతికి నచ్చలే.
నచ్చలేదా?
ఈ చేతికి నచ్చే.
ఏ ఎందుకు?
ఈ చేతి
వాచ్ పెట్టుకుంటావా?
కొలే మీరు.
కొనలేదా?
చిన్నది కొన్నామంటే చిన్న కొల్లే.
చిన్నది కూడా కొనమన్నావా? తిన్న అయితే నేను ఒలుస్తానులే ఉండు.
చిన్నది.
ఇంకా నైట్ అయితే బెండకాయ ఫ్రై చేస్తున్నాను. మార్నింగ్ కాకరకాయ ఫ్రై కొంచెమే చేశాను, అది మార్నింగ్ అయిపోయింది. ఇంకా నైట్ అయితే బెండకాయ ఫ్రై చేయమన్నారు, ఇంకా బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.